హాయ్ అండి, నమస్తే, good afternoon, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈ ఆఫ్టర్నూన్ టైంలో ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక బ్యాడ్ న్యూస్ అనమాట. ఎందుకు అంటే నిన్నటికి బంగారం వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి కదా. అయితే ఈ రోజు మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లోని ఈరోజు బంగారం ధరలు అనేవి బాగానే పెరిగిపోయాయి ఫ్రెండ్స్. గత రెండు వారాల నుంచి చూసినట్టయితే బంగారం ధరలోని పెరుగుదల అనేది మనం రోజు రోజుకి చూస్తున్నాం. కానీ ఈ రోజు అయితే ఇంకా భారీగా పెరుగుదల అనేది కనిపిస్తుంది అనమాట. అయితే ఎంతవరకు పెరిగే, వెండి ధరలు ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ షేరింగ్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ప్రెజెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలానే రెండు రాష్ట్రాల్లోని ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర అరవై వేల రెండు వందల రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి ఏడు వేల ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట. నిన్నటికి రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలో మనకి పెరుగుదల అనేది బాగానే కనిపిస్తుంది. ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర అరవై ఐదు వేల ఆరు వందల డెబ్బై రెండు రూపాయలు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లోని ఈరోజు ఎనభై రెండు వేల తొంభై రూపాయలు అయితే ఉందన్నమాట ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో మనకి పెరుగుదల అనేది భారీగా కనిపిస్తుంది. ఇంకా మనం వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష నాలుగు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. బంగారం ధరలో రోజు రోజుకి పెరుగుదల అనేది కనిపిస్తుంటే గత మూడు రోజుల నుంచి మనకి వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయన్నమాట. సో చూశారు కదా, ఎవ్వరు ఊహించని విధంగా ఈ రోజైతే బంగారం ధరలోని పెరుగుదల అనేది కనిపిస్తుంది అనమాట. బంగారం కొనాలి అనుకునే వాళ్ళు కొన్ని రోజులు వెయిట్ చేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ప్రస్తుతానికి బంగారం ధరలు అనేవి చాలా భారీగా ఉన్నాయి కదా. సో చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మేము ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.